Hi hello welcome to Amma tho Nenu channel. అమ్మ మనసు ఇప్పుడు అందరు మంచిగా కోరుకుంటుంది. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. శ్రీతజ పెళ్లయిన తర్వాత మొన్న ఒక రోజు వచ్చి వెళ్ళింది అండ్ ఈ రోజు వస్తుందన్నమాట శ్రీతజ ఇంటికి. సో నేను వాళ్ళ కోసం అయితే వంట ప్రిపేర్ చేస్తున్నాను. ఫస్ట్
వాళ్ళ కోసం నేను దోసకాయ టమాటా పప్పు చేశాను అనమాట. దోసకాయ టమాటో ముక్కలు కట్ చేసుకొని కందిపప్పు, దోసకాయ, టమాటో ముక్కలు, పచ్చిమిర్చి వేసాను. అండ్ పసుపు వేసి నేను కుక్కర్ పెట్టేస్తాను. ఇప్పుడు కుక్కర్ పెట్టేసిన తర్వాత నెక్స్ట్ ఇంకొకటి.
ఎలుక వెళ్ళి కడుక్కొని రండి. ఎవరు వచ్చారండి? కొత్త జంట వచ్చారండి. హాయ్ చెప్పండి.
హాయ్. ఆకలి బట్టబట్టలు ఆడుతున్నారు.
వంట ఇప్పుడే చేస్తున్నా. ఏం తినలేదా పొద్దున?
తిన్నాం, అయినా ఆకలి.
వంట చేస్తున్నా. ఒక హాఫ్ అన్ అవర్లో మొత్తం వంట అయిపోతుంది.
సూపర్.
కాలు కడుక్కొని రండి. సో వాళ్ళకైతే ఆకలేస్తుందంట. వాళ్ళకైతే నేను పప్పు పెట్టేశాను. పప్పు అవుతుంది. పప్పు పెట్టేశాను. బియ్యం కడిగి పెట్టేస్తాను.
పండు
బంగినపల్లి మామిడి పండ్లు వాళ్ళ చెట్టుకు కాసినవి.
పండిన మ్యాంగోస్ కరివేపాకు.
బంగినపల్లి మా అల్లుడు వాళ్ళ ఇంట్లో చెట్టుకు అన్నమాట. చెట్టుకు కాసినవి ఇవి బంగినపల్లి మామిడి పళ్ళు. నిన్ననే నేను కొనుక్కొచ్చాను.
కరివేపాకు
అంగ అది కరివేపాకు అంటే ఒక ఫైల్ తెచ్చినట్టు తెచ్చారు దాన్ని.
కవర్లో పెట్టా, మనకి బ్యాగ్లో పెట్టా.
మమ్మీ, ఇదంతా నల్లగా అవుతుంది దీని వల్ల నేనా?
ఆ కూర్చోండి అల్లుడు గారు. దోసకాయ పప్పు అయితే చేస్తున్నా. ఒడియాలు ఉన్నాయి, చల్లమిరపకాయలు ఉన్నాయి. ఏంటి ఇంకా విశేషాలు? ఊర్లో విశేషాలు ఏంటి?
ఈరోజు వంట నా మీద ప్రయోగమా?
యా, ఇక అల్లుడు వచ్చాడు కదా, అన్ని అడిగి చేపించుకునే అల్లుడు వచ్చాడు కదా.
అల్లుడా బూరెలుండాలా, అల్లుడా బూరెలుండాలా.
అల్లుడికి గారెలు ఇప్పుడు పెట్టకూడదంట నేను. అల్లుడికి గారెలు ఇప్పుడు పెట్టకూడదంట నేను. ఆ, ఇవాళ ఎవరు డ్యూటీలో జాయిన్ అవుతున్నారు?
నేను నేను
ఓకే, మీరు మేడం?
మీటింగ్ ఉంది, ఇప్పుడు వెళ్ళాలి.
ఎన్నింటికి?
ఉంది కానీ ఇంకా ట్వెల్వ్ థర్టీకి వస్తానని చెప్పారు. లెవెన్ థర్టీ అయినా లెవెన్ థర్టీ
ఉమ్, వంట అయిపోతుంది. ఒక హాఫ్ అన్ అవర్లో వంట అయిపోతుంది, పెట్టేస్తా.
తినేసాక వెళ్తాను.
ట్వెల్వ్ థర్టీ సరే, హాఫ్ అన్ అవర్లో అయిపోతుంది కదా.
అయిపోతుంది
టిఫిన్ చేసి ఫాస్ట్.
అయిపోతుంది. ఏం తిన్నారు పొద్దున?
పోగలను.
పోపన్నం తిన్నారా?
ఎస్.
ఉమ్,
ఎందుకో ఫుల్ డైజెస్ట్ అయిపో అంటే బస్ స్టేషన్ చాలా సేపు ఉంటున్నాం.
ఉమ్.
అందుకే చెప్పా ఒక వ్యాగనార్ కొను అని.
కొందాం వ్యాగనార్. జూన్ ఫిఫ్టీన్త్ నా బర్త్డే కల్లా వ్యాగనార్ వస్తుంది, రాసుకోండి.
నీకు నీకు వ్యాగనార్ ఇష్టం కదా, వ్యాగనారా?
అవును అవును, జూన్ ఫిఫ్టీన్త్ కల్లా వ్యాగనార్ వస్తుంది.
మా అప్పుడు my
Wagon R ఏమో నాది, వాడుకునేదేమో అల్లుడు.
అంతే.
ఆ,
అంటే రోజేం కాదులే, ఇట్లా ఊరికి వెళ్ళినప్పుడు
ఉమ్,
ఊరు వెళ్ళినప్పుడు వాడుకుంటాం.
ఇబ్బంది అవుతున్నారు.
అంతే అంతే, అవును
నువ్వు ఎటైనా బయటికి వెళ్ళాలంటే ఆ వాగనార్లో తీసుకెళ్తా.
అంతే. నేను డ్రైవింగ్ నేర్చుకుంటా, నేనే తీసుకెళ్తా.
ఆ, అలా ప్రాబ్లం.
ఆ, చూసారా మా అల్లుడు గారి కోరిక, అత్తగారు వ్యాగనార్ కొనాలట, అల్లుడు గారు మెయింటైన్ చేస్తారట.
ఆ, అంటే ఎటైనా వెళ్ళాలి, టెంపుల్స్కి వెళ్ళాలి, ఖమ్మంకి వెళ్ళాలి.
బాబా బాబా బాబా, ఎలాంటి అల్లుడు గారండి. ఎస్.
సో అలా నేను తీసుకెళ్తా కావాలి.
Okay, thank you, thank you so much అల్లుడు గారు.
బాగుంటుంది.
కారు అమ్మాయి పేరు మీద కొనాలా, నా పేరు మీద కొనాలా?
నా పేరు మీద కొంటే ఇంకా బాగుంటుంది.
పెద్ద ప్లానే అల్లుడు గారు పెళ్లి కాగానే.
వ్యాగనార్ కాకుండా పెద్ద కావాలంటే చేస్తాను.
వామ్మో, చూసారా ఫ్రెండ్స్, మా అల్లుడు గారు ప్లాన్ చూసారా ఫ్రెండ్స్?
నేనేం నా కోసం అడగట్లేదు. మీ అమ్మాయి ఎండలో తిరుగుతుంది, ఎండలో బస్ కోసం వెయిట్ చేస్తుంది, నల్లగా అయిపోతుంది అని చెప్పి అడుగుతున్నాను.
అబ్బా మళ్ళీ వేసేసాడండి. అయ్యయ్యో, మా మంచిగానే దొరికాడు అత్తకు దగ్గ అల్లుడు.
వ్యాగనార్ ఏమో నా పేరు మీద, నెక్స్ట్
ఆ, ఆ, బిఎండబ్ల్యూనా?
బిఎండబ్ల్యూ నీ పేరు మీద.
ఆ బియ్యం డబ్బులు నేను ఇస్తాలే, బియ్యం డబ్బులు ఉంది, బియ్యం డబ్బులు, బియ్యం డబ్బులు నేను ఇస్తాలే.
నేను బిఎండబ్ల్యూ
ఆ,
ఉహు. నాది పెద్ద డ్రీమ్ అది, ఆఫ్టర్ ఫైవ్ ఇయర్స్.
అదే నీ పేరు మీద తీసుకో.
ఇంకా మరి నే- నేనేం చేయాలి?
మేము ఇద్దరం ఉన్నాగా.
నే- ఆ, చాలా.
నువ్వు పక్కన కూర్చోవాలి, ఎంజాయ్ చేయాలి, వ్యూని
ఆ, నేను స్వేచ్ఛగా తిరగొద్దా నా కార్లో?
నువ్వు స్వేచ్ఛగా తిరగాలి కానీ అందులో మేము ఉండాలి.
వ్యూని ఎంజాయ్.
అబ్బా
నీ పేపర్ మీద మా పేరు.
మా అమ్మ వీళ్ళిద్దరు చాలా పెద్ద ప్లాన్ వేశారు ఫ్రెండ్స్.
Future
Wagon R ఏమో బిడ్డ కట, బిఎండబ్ల్యూ ఏమో అల్లుడు కట.
future plan.
సరేగా మమ్మీ కొబ్బరి మామిడికాయ లేదా?
ఆ, ఇంకుంటుందా? ఇన్ని రోజులు ఎప్పుడో అయిపోయాది.
అసలు కంపల్సరీ తినిపించలేదు.
నువ్వు తింటేగా మరి. ఇగోండి మైసూర్ పాక్ ఉంది, మైసూర్ పాక్ తింటారా అంటే ఓ అట ఇద్దరు.
మా అత్తగారు నా కోసం మైసూర్ పాక్ తీసుకొస్తున్నారు.
అంత బాగా నచ్చిందట.
ఆహా, రెండు
లో సారె కోసం చేపిచ్చా అన్నమాట మైసూర్ పాకు. అది వీళ్ళకి నచ్చిందంట, అక్కడ తిన్నారట, ఇంట్లో ఉన్నాయి అని అంటే అసలు మై మైసూర్ పాక్ కావాలనగానే ఆ అట ఇద్దరు తింటున్నారు చూడండి.
సూపర్.
ఇది ఇంకా అడుగున నెయ్యి నెయ్యి ఉన్నది.
ఉమ్. మేము పేపర్ వేసాం, పేపర్కి పీల్చేసింది మొత్తం.
మా మా ఇంట్లో మామూలు డబ్బాలు పెట్టాము, నెయ్యి అంతా కిందకి దిగింది. ఇందులో డిప్ చేసుకొని తింటే ఉంది.
సూపర్.
ఉమ్. నేను కూడా సూపర్ చేస్తా మైసూర్ పాక్.
మళ్ళీ ఆర్డర్ చేద్దాం.
మళ్ళీ బామ్మకి చెప్పాను.
ఖమ్మంలో కదా?
ఉమ్.
ఖమ్మంలో కదా?
ఖమ్మంలో ఇది అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర ఒక షాప్ ఉంటది అనమాట, home foods, Radhakrishna home foods అని. నిజంగా చాలా బాగున్నాయి అక్కడ ఐటమ్స్ అన్ని. నేను కారపూస అవి తీసుకొచ్చా, ఎంత బాగున్నాయో అసలు. Evening snack snacks hot items.
order చేద్దాం.
అసలు బూందీ కూడా మస్తుంది, కాకపోతే వెల్లిపాయ వేసారు వాళ్ళు బాగా.
ఉమ్, పర్లేదు. అయితే బామ్మకి చెప్పా, మాకు ఒక కేజీ కావాలి అని.
ఉమ్, ఉమ్. మనం వెళ్తాం కదా, వెళ్ళినప్పుడు తీసుకుందాం.
ఆల్రెడీ ఆర్డర్ ఇచ్చేసాను నేను.
ఉమ్, ఏయ్. ఉమ్.
యమ్మీషియస్.
మీకోసమే ఉంచా, నేను ఎక్కువ తినలేదులే, నాకు భయం వేసింది తినాలంటే.
వంకాయ
ఉమ్. పన్ను మళ్ళా సెన్సోడైన్ వాడట్లేదు కదా.
పెంచడం కాబట్టి అన్ని గుంజుతున్నాయి.
మళ్ళా ప్రాబ్లం.
అది డాక్టర్ చూపించుకొని వాడు వేరేది.
మొత్తం తిన.
మేమైతే అందరం కలిసి కూర్చొని భోజనం అయితే చేసేసాము. మా అల్లుడు వచ్చాడని దోసకాయ పప్పు చేశాను, పచ్చి పులుసు చేశాను, గోంగూర పచ్చడి అండ్ కొత్త ఆవకాయ అండ్ చింత చిగురు పచ్చడి. అవన్నీ మా అల్లుడు వేసుకోలేదు అనుకోండి, అది వేరే విషయం. బాగున్నాయి ఆ వంటలు అల్లుడు గారు?
చాలా బాగున్నాయి.
అందుకే నాకు కొంచెం తిన్నావు.
ఫుల్ తిన్నాను నేను.
యాడా?
చూడు, ప్లేట్లో ఒక ఒక ముద్ద కూడా మిగలలేదు.
వీళ్ళిద్దరైతే ఇక ఫైటింగే ఫైటింగ్ ఇక మొదలు పెడతారమ్మా.
ఒక ముద్ద మిగిలింది అసలు ఇందులో?
ఆ, మొత్తం చె- చెత్తలాగా మంచి మంచి కూడా పక్కకు పెట్టా.
చెత్త అంటే ఇంక కరివేపాకు, వేపాకు, పాపాకు అన్ని ఆకులు తీసిన.
ఒక్క ఇంతే ఇంత తిన్నాడు గైస్, ఇంతే తిన్నాడు. నేను తినే దాంట్లో అర- అరవై తిన్నాడు.
అందులో కరివేపాకు ఏరేసాడు, కొత్తిమీర ఏరేసాడు, ఉల్లిగడ్డ ముక్కలు ఏరేసాడు.
ఇంత, ఇదిగో ఇంత తిన్నా.
మా అల్లుడికి మేము అర్జెంటుగా తినడం నేర్పియాలి ఫస్ట్. సో ఇది సంగతి. మేమందరం కూర్చొని తినేసాము. లంచ్ అయితే అయిపోయింది. కాసేపు రెస్ట్ తీసుకోవాలి. సాయి ఏమో డ్యూటీకి వెళ్తాడు, నేను శ్రీతజ రెస్ట్ తీసుకుంటాం. అంతేనా?
ఉమ్. పండాలి ఫస్ట్.
పనుకోవాలంట ఫస్ట్. నేను కూడా కాసేపు రెస్ట్ తీసుకోవాలి ఇక. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా నాగమ్మ, నాగమ్మ ఇటు చూడు, నేను ఎప్పుడు పిలిచినా వస్తుంది నాకు హెల్ప్ కావాలంటే కిచెన్ సర్దడానికి. కిచెన్ ఒక్కటి నా వల్ల కాదనమాట సర్దుకోవడం అస్సలు, ఎందుకు అసలు చేత కాదు. సో నాగమ్మని పిలిచాను, మొత్తం అంతా సర్దిందనమాట నీట్గా. ఇంకా క్లీన్ చేస్తుంది స్టవ్ గట్టంతా. సో చూడండి చక్కగా సర్దుకున్నాను. ఇంక ఇవన్నీ ఏంటంటే ఆ గట్టు మీద పెట్టేవి కొంచెం, ఈ కొంచెం ఉంది, ఈ కొంచెం సర్దేస్తే ఇంకా అయిపోతుంది. సో ఇది మొత్తానికైతే సర్ది పిచ్చ. నిజంగా కిచెన్ ఒక్కటి ఎందుకో నా వల్ల కాదండి సర్దడం. మా నాగమ్మనే పిలుస్తా, ఇదివరకునే నాగమ్మనే పిలుస్తా, ఇప్పుడైనా సరే నాగమ్మనే పిలుస్తా. అంటే నేను అంతకు ముందు ఇంట్లో చేసిందనమాట. పొద్దున్నే తెల్లవారుజామున ఐదింటికే వచ్చేసేది. నేను ఊరెళ్తున్నా నాగమ్మ ఐదింటికంటే మూడింటికే వచ్చేది పాపం, వాళ్ళ ఆయన్ని తోడు తీసుకొని. నిజంగా నాగమ్మనైతే నేను చాలా మిస్ అవుతున్నా ఇంటికి వచ్చిన తర్వాత. నేను శ్రీతజ పెళ్ళికి ముందు నుంచి పిలుస్తున్నా, పాపం తనకప్పుడు హెల్త్ బాగాలేదనమాట. సో ఇప్పుడు వచ్చింది చేయడానికి. ఎంత నీట్గా చేస్తుందో పని అయితే. స్టవ్ శుభ్రం చే ఆ కిటికీ అంతా శుభ్రం చేస్తుంది. Thank you Nagamma. సరే.